2025 ఆర్థిక సంవత్సరంలో దేశ వృద్ధి రేటు 6.5 నుంచి 7% వరకు నమోదు కావచ్చని ఆర్థిక సర్వే అంచనా వేసింది. భారత ఆర్థిక రంగం అవుట్లుక్ ప్రకాశవంతంగా ఉంటుందని తెలిపింది. ఆర్థిక సర్వే 2023-24ను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో ప్రవేశపెట్టారు. కార్పొరేట్, బ్యాంక్ బ్యాలెన్స్ షీట్లు ఆరోగ్యకరంగా ఉండటం ప్రైవేటు పెట్టుబడులను మరింత పెంచుతాయని ఆర్థిక సర్వే అభిప్రాయపడింది. పన్ను సమ్మతి లాభాలు, వ్యయ నియంత్రణ, డిజిటలైజేషన్ కేంద్ర ప్రభుత్వ ఆర్థిక నిర్వహణలో చక్కటి సమతుల్యతను సాధించడంలో సహాయపడతాయని ఆర్థిక సర్వే పేర్కొంది. దేశ వృద్ధిలో మూలధన మార్కెట్లు ప్రముఖమైనవని తెలిపింది. ప్రపంచ భౌగోళిక, రాజకీయ, ఆర్థిక ఆఘాతాలకు మార్కెట్ తట్టుకోగలదని వివరించింది. చైనా నుంచి పెరిగిన విదేశీ పెట్టుబడులు ప్రపంచ సరఫరా గొలుసులో భారత భాగస్వామ్యాన్ని పెంపొందించడానికి, ఎగుమతులు పెంచడానికి సహాయపడతాయని ఆర్థిక సర్వే తెలిపింది. అనారోగ్యకరమైన ఆహారం కారణంగానే 54% వ్యాధి భారం పడుతోందని, సమతుల్య, వైవిధ్యమైన ఆహారం వైపు మార్పు అవసరమని ఆర్థిక సర్వే నొక్కి చెప్పింది.